Chandrababu నాయుడు అధికారంలోకి రాగానే చేసిన మొట్టమొదటి పని, మొట్టమొదటి సంతకం పింఛన్ పెంచడం. 4,000 రూపాయలు చేశారు పింఛను, వికలాంగులకు 6,000 రూపాయలు చేశారు. అలాగే ఏప్రిల్ నుంచి పెంచుతా ఉన్నారు, అది కూడా ఇచ్చారు. అంతా చేసినా సరే ఇప్పుడు పింఛన్లకు సంబంధించి గ్రాఫ్ తగ్గిందా? అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇది Chandrababu నాయుడు గారికి కూడా తెలిసింది ఈ విషయం. ఎందుకు పింఛను గ్రాఫ్ తగ్గింది అనే దాని మీద కూడా ఆరా తీశారట. ఎందుకంటే ఒక రకంగా మొదటి నుంచి, అంతకుముందు వైసీపీ చెప్తోంది, మొదటి నుంచి ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ 1.5 లక్షల పింఛన్లు తీసేశారు అని, తర్వాత ఇప్పుడు 3.5 లక్షల పింఛన్లు తీయబోతున్నారని చెప్తున్నారు. కాకపోతే ఈ గ్రాఫ్ తగ్గడానికి కారణం ఏంటి అంటే అర్హులు అనర్హులు జాబితాను ఏర్పారేయడం, 4,000 ఇచ్చాం కదా అని చెప్పి మొత్తం ఎవరు పడితే వాళ్ళకి పింఛను ఇవ్వడానికి సిద్ధంగా లేవు అని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం చెప్పడం. ఇక్కడే గ్రాఫ్ అనేది ఆటోమేటిక్గా తగ్గుద్ది. 3.5 లక్షల పింఛన్లు తీసేసినా, రేపు పొద్దున ఇంకో 2 లక్షల పింఛన్లు తీసేసినా, ఎన్ని తీసేసినా సరే తీసేస్తున్న వాళ్ళు నిన్న మొన్నటి వరకు డబ్బులు తీసుకున్న వాళ్ళు రేపు నుంచి నీకు పింఛన్ రాదమ్మా అంటే ఖచ్చితంగా హర్ట్ అవుతారు, నో డౌట్ అందులో. రేపొద్దున వాళ్ళందరూ టీడీపీకి అనుకూలంగా ఉంటారా వ్యతిరేకం అవుతారా అంటే ఖచ్చితంగా వ్యతిరేకమే అవుతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత ఇచ్చినా సరే వ్యతిరేకమయ్యారు. జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వ్యతిరేకమయ్యారు అంటే ఇచ్చిన తర్వాత నీ ఇంటికి నేను 50,000 ఇచ్చాను, నీ ఇంటికి నేను 1,00,000 ఇచ్చాను, నీకు లబ్ధి పొందుతూనే ఓటే అంటే అది రేపొద్దున్న ఇచ్చి దెప్పినట్టు అయింది. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, Chandrababu నాయుడు గారి విషయంలో కూడా నిన్నటి వరకు తీసుకుంటున్నాం, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇన్ని రోజులు ఇచ్చారు, దాదాపు 6 నెలల పాటు ఇచ్చారు. రేపు నుంచి ఎవ్వరు నువ్వు అనర్హులు అంటే ఖచ్చితంగా పింఛన్ తీసుకున్న వాళ్ళు హర్ట్ అవుతారు, అందులో నో డౌట్. రేపొద్దున అదే పెద్ద ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు గ్రాఫ్ తగ్గింది అంటే పింఛన్దారుల విషయంలో ఎందుకు తగ్గుతుందంటే 3.5 లక్షల మందికి కోత పెడితే ఎందుకు గ్రాఫ్ తగ్గదు? ఆ గ్రాఫ్ పెంచుకోవడం మళ్ళీ చేయాలి అంటే మళ్ళీ వాళ్ళందరికీ పింఛన్ ఇవ్వాలి. అదే కనుక జరిగితే తెలుగుదేశం పార్టీ కూటమి సర్కార్ చెప్తున్నది ఒకటే, వాళ్ళందరూ వైసీపీ అనుయాయులు, లేదంటే వైసీపీ సింపథైజర్సు, లేదంటే వైసీపీ కార్యకర్తలు, అందుకే వాళ్ళు అనర్హులు, వాళ్ళకి వాళ్ళు ఇచ్చేశారు పింఛన్లు అప్పట్లో, మొత్తం ప్రభుత్వ సొమ్ము దోచిపెట్టేశారు అనేది. కానీ ఇప్పుడు ఆ తప్పు జరగకుండా చూసుకునే క్రమంలో పింఛన్దారుల గ్రాఫ్ తగ్గింది అనేది బాబు గారి మైండ్లోకి వచ్చింది. మరి దాన్ని ఎలా కవర్ చేసుకుంటారు చూడాలి.